హలో అండి, welcome to Chakri గుమగుమలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం గోదారోళ్ళని నెల్లూరోళ్ళని కలిపిన చేపల పులుసు అండి ఇది. అది ఎలాగో ముందుకెళ్ళే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళకబోయే ముందు మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేస్తారుగా మరి.
ఎక్కువగా చేపల వీడియోసే ఉన్నాయి.
అవును,
ఈ మధ్య చికెన్ రావట్లేదు కదా, చేపలు తెచ్చుకొని పడుతున్నావు కదా. పెట్టిన ఏ పెడుతున్నావు ఎందుకు?
ఏ పెట్టి
వాళ్ళని ఒక చేప వీడియో తీసి పెట్టావు కదా, మళ్ళీ ఆ చేప వీడియోనే తీసి పెడుతున్నావు ఎందుకు?
అవండి మరి మా పాప మాటలు. ఈ చేపల కూరకైతే మనకి చేప ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, అంటే తోలు తీయకుండానండి కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. మరైతే ఈ చేపల పులుసు కోసం ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని అందులో మనం ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకొని ముందుగా మెంతులు అయితే వేస్తున్నామండి. ఆ తర్వాత జీరా కూడా వేస్తున్నాము, కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాము. ఈ మూడు మన నెల్లూరు చేపల స్టైల్ అండి. అలాగే సోంపు, ఇవన్నీ కూడా మన నెల్లూరు చేపల కూర వండే స్టైల్లో ఉంటుందన్నమాట. ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా కలిగి తిప్పి మగ్గడం కోసం మనం గల్లుప్పు అయితే కొద్దిగా వేసానండి. గల్లుప్పులో మనము మేము ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా బాగా కలిపేసి మగ్గిపోవాలన్నమాట. మనకి నెల్లూరు చేపల పులుసులో కనుక ఇలాగే అన్నీ బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనం మిగతా చింతపండు పులుసు అవి యాడ్ చేసుకుంటాం. ఇక్కడ ఉల్లిపాయ టమాటా అనేది చక్కగా మగ్గితేనే మనకు చేపల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా యాడ్ చేసేస్తున్నాము. అలాగే ధనియాల పొడి రెండు టేబుల్ నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా పడుతుంది. ఇవి కృష్ణానది గండి చేపలు అండి, ఇవి చిన్న చేపలు, గండి చేపలు అనమాట. ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకున్నాం కదా, అందులోనే ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాం. కారం గట్టిగానే పడుతుందండి, ఎందుకంటే మనం చింతపండు పులుసు వేస్తున్నాం, మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాం కాబట్టి పులుపు ఎక్కువ. అవి సరిగ్గా సరిపోవాలంటే కారం అయితే మూడు మూడు స్పూన్ నుంచి నాలుగు స్పూన్ల వరకు కారం అయితే పడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం. ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేస్తున్నాము. మీకు అనిపించవచ్చు ఏంటి గోదావరిలోని నెల్లూరులోని కలిపే చేపల పులుసు అని. nelluru chepala pulusuలో మామిడికాయలు, గోదావరిలో చేపల పులుసులో ఉన్న బెండకాయలు కూడా మన కృష్ణానది చేపల్లో కలుపుతాం అన్నమాట. ఇప్పుడు మనం చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ చింతపండు పులుసు కూడా కొద్దిసేపు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ చింతపండు పులుసు మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత మనం చేప ముక్కలను యాడ్ చేస్తాం.
అందరూ చింతపండు పులుసు అన్నీ కలిపేసి స్టవ్ మీద పెడతారండి. ఆ చేపల కూర ఖచ్చితంగా నీసు వాసన వస్తుంది. ఇలా మనం చింతపండు పులుసు కొద్దిగా మగ్గిన తర్వాత ముక్కలు యాడ్ చేస్తే మనకి ఎటువంటి నీసు వాసన రాదండి. చేపల పులుసు చాలా చక్కగా ఉంటుంది, మంచి టేస్టీగా కూడా వస్తుంది. ఇప్పుడు నేను గల్లుప్పు కూడా కొద్దిగా వేస్తున్నాను. ఈ టైంలో మనం ఆ గ్రేవీని కొద్దిగా చూడండి, అన్నీ సరిపోయిన లేదో, పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయిన లేదో ఇప్పుడే చూసుకోండి. తగ్గితే కనుక యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే మనకి ఆ థిక్నెస్ సరిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోయడం వల్ల ఆ చేప ముక్కలు మగ్గడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం చేప ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. ఇవి కండి చేపలు, మన కృష్ణానది చేపలు అని చెప్పాను కదా, అవి చేప ముక్కలు. చిన్న చేపలు అయినా సరే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ చేపలు. ఇవి మనం ఈ చేపల పులుసులోకి అయితే దింపేస్తున్నాము. చేప ముక్కలతో పాటు మనం బెండకాయ ముక్కలు కూడా అండి, ఇవే గోదావరిలో స్పెషల్ అనమాట. ఈ బెండ ముక్కలతో బెండకాయతో చేపల పులుసు చేయటం అనేది గోదావరిలో స్పెషల్. అలాగే మామిడికాయలతో చేపలు చేయటం అనేది నెల్లూరు వాళ్ళతో అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో మన కృష్ణానది చేపలను అయితే మనం ఈరోజు కలిపి కూర చేయబోతున్నాం అనమాట. మరి ఇంకెందుకండి, nelluru chepala pulusuలోని మామిడికాయ ముక్కలను కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. పులుపు మీరు అనుకుంటారు చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పులుపు ఏంట్రా నాయనా అని, అదేముందండి ఉండదండి. అన్నిటినీ కరెక్ట్గా మన అల్లం వెల్లుల్లి పేస్టును కారం ఈ రెండు ఈక్వల్ చేస్తాయన్నమాట. మీకు నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెండకాయతో చేపల పులుసు ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొద్దిగా జీరా పౌడర్ అయితే వేస్తున్నానండి. జీలకర్ర పొడి వేయించుకొని పెట్టుకున్న జీరా పొడి అయితే చివరిలో వేస్తున్నాను. ఇదేనండి, ఇందులో వేరేగా మసాలా పొడి అయితే మనం ఏమి వేయమన్నమాట. ఫైనల్గా రెడీ అయిపోయిందని మన గుమ్మగుమ్మలాడే మంచి టేస్ట్ ఇచ్చే నెల్లూరు గోదావరిని కలిపే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. దీని మీద లైట్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ కర్రీని మనం థంబ్నెయిల్ కోసం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నామండి. నెక్స్ట్ మనం చేయబోయే పని ఏదో మీకు ముందుగానే తెలుసు అనుకుంటా. చక్కగా వేడి వేడి అన్నం పెట్టుకొని ఈ చేపల పులుసుతో ఒక పట్టు పట్టేద్దాం. మరి వచ్చేయండి.
అబ్బా!
చేపల కూర అయితే మనం రైస్లోకి అయితే కలిపేస్తున్నామండి. బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్క కూడా వేసి చక్కగా కలిపేసి ఆ బెండకాయ ముక్కని కొరికితే ఉంటుందండి చేపల పులుసులో బెండకాయ ముక్క. ఒక్కసారి అయితే తిని చూడండి, తిన్నోళ్ళు అయితే తిన్న వాళ్ళకే తెలుస్తుంది బెండకాయ ముక్క యొక్క టేస్ట్. అలాగే ఈసారి గోదావరి వాళ్ళు, అచ్చంగా గోదావరి వాళ్ళు మనకి వంకాయతో, తెల్ల వంకాయతో చేపల పులుసు చేస్తారు. ఈసారి అయితే అది అది ట్రై చేద్దాం మనం. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా, చాలా చెప్పడం కాదండి, చాలా చాలా బాగా వచ్చింది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.